Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. హాయ్ అండి. ఈరోజు మా స్కూల్లో మా కొలీగ్స్లో ఒకరైనటువంటి మా మిత్రులు, మా అసిస్టెంట్ అయిన శ్రీ ఫ్రాన్సిస్ సార్ గారి బర్త్డే ఉండింది. మార్నింగ్ అంతా క్లాసెస్ కదా, బిజీగా ఉంటుంది. అందుకని ఆఫ్టర్ స్కూల్ అవర్స్ అంటే ఈవినింగు ఒక చిన్న పార్టీ ఏర్పాటు చేసాం. చిన్నదంటే నిజంగానే చిన్నదండోయ్. ఒక కేక్ ఆర్డర్ చేసాము. మా హెచ్ఎం గారిని పిలిచి వారి సమక్షంలో సార్ గారి చేత కేక్ కట్ చేయించాం. సో అప్పుడు అందరం సరదాగా ఇలా బర్త్డే విషెస్ చెప్పేశాం. సో మా ఫ్రాన్సిస్ సార్ గారు సబ్జెక్ట్ ఎక్స్పర్టే కాదండోయ్, చాలా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, స్నేహశీలి, మృదు స్వభావి, వృత్తి పట్ల అంకిత భావం కలిగినటువంటి వ్యక్తి. ఇలాంటి టీచర్సు ఎన్నో ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అఫ్ కోర్స్ మా స్కూల్ అందరూ కూడా బెస్ట్ టీచర్స్ అనండి. పిల్లల పట్ల ప్రేమ, వృత్తి పట్ల అంకిత భావం కలిగినటువంటి వాళ్ళే. కాకపోతే ఈరోజు ఫ్రాన్సిస్ సార్ గారి బర్త్డే కాబట్టి వారి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, అంతే. సో మా హెచ్ఎం గారు కూడా మాలో ఒకరిగా కలిసిపోతారండోయ్.
అందరు పడతారు అట్లా.
ఇది మా స్కూల్ వాతావరణం.
అదే అదే వెయిట్, మళ్ళీ పెట్టండి సార్.
పెట్టండి, ఏం పర్లేదు.
దేవుడా, అందరూ అందరూ పడతారు, అందరూ.
సార్ లేడు.
అది అంటించి, స్టవ్ అంటించి, స్టవ్ అంటించుకొని ఒక స్టవ్ అంటించి.
చెప్తున్నాం సార్, సురేంద్ర అలిగినాడు. ఈ బడిలో నేను అందరికంటే చిన్నోడిని, నా బర్త్డే ఒకసారి కూడా మీరు చేయరంటే.
ఇంకా చెప్పరు.
పట్టించుకోడు.
అది కాదంట. నేను అదే అడిగాను, బోర్డు మీద ఉంది కదంటే అది కాదు.
సురేంద్ర పొద్దున ఒక పిల్లోడు బడికి వచ్చి వాడు హాస్టల్ పోయినాడు, వాడు రాలేదని ఏడుస్తున్నాడు.
ఆరిపోయింది అది.
అన్నా, మీకు అందరికీ పిల్లవాడు బడికి రాకపోతే తల్లిదండ్రులు బాధపడతారు కానీ టీచర్ ఇంత బాధపడి
వద్దులే, నేను అందుకుని.
Yeah.
అది పారిపోతుంది, పారిపోతుంది అన్న, ఊపనా.
62 కదమ్మా.
Wow, happy birthday to you
Happy birthday to happy birthday to you dear Francis sir.
Francis sir. You dear Francis sir, happy birthday to you.
Happy birthday to you. May God bless you dear.
God bless you.
MP sir.
May God bless you dear.
God bless.
May God bless you dear.
Sir ఒక నిమిషం.
అన్న, ఈ స్కూల్లో ఇంకొక 3 బర్త్డేలు జరుపుకొని తర్వాత మళ్ళీ ఇంట్లో మళ్ళీ జరుపుకుందాం కంటిన్యూగా 100.
యా.
Very good.
Greetings to dear Francis sir.
ఇదేనా?
అది
Greetings to you.
అది ఇట్లా అనేది.
Thank you madam అందరికీ. అన్న, ఇదేదో గురుగారు. అరే అరే, ఇది మర్చిపోయినామే.
అయ్యో,
ఇప్పుడైనా మేడం ఫోటో తీయండి, ఫోటో తీయండి. ఓకే.
నేను వీడియో పెట్టా, ఫోటో తీస్తా ఉండండి.
మొత్తం కట్టేశారు.
1-7 1-9 జరుపుకుందాం అన్న. అదే.
సో ఈరోజు సాయంత్రం ఇలా సరదా సరదాగా గడిచిపోయింది. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.